రూపాయికి ఇడ్లీ వస్తుందో రాదో నాకు తెలియదు కానీ ఊరు పేరు లేని కంపెనీలకు మూడు వేల కోట్ల రూపాయలు మాత్రం డబ్బులు దోచిపెట్టి నాకింత నీకింత అని పంచుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది.
వన్ రూపీకి ట్వంటీ వన్ ఎకర్స్ ల్యాండ్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకు ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తే పన్నెండు వేల మందికి ఉద్యోగం అంటే చిన్న మాట కాదు కదా. వైజాగ్ లాంటి ప్లేస్లో పన్నెండు వేల మందికి జాబ్ ఆపర్చునిటీ అనేది ఒక చాలా పెద్ద అవకాశం వైజాగ్ ప్రజలకి.
రూపాయికి ఇడ్లీ వస్తుందో రాదో నాకు తెలియదు కానీ ఊరు పేరు లేని కంపెనీలకు మూడు వేల కోట్ల రూపాయలు మాత్రం డబ్బులు దోచిపెట్టి నాకింత నీకింత అని పంచుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది.
కేవలం ఒక్క రూపాయికి ప్రభుత్వ భూమి టీసీఎస్కి కట్టబెట్టడాన్ని ఎంతమంది వ్యతిరేకిస్తున్నారు?
రూపాయికి ఇడ్లీ వస్తుందో రాదో నాకు తెలియదు కానీ ఊరు పేరు లేని కంపెనీలకు మూడు వేల కోట్ల రూపాయలు మాత్రం డబ్బులు దోచిపెట్టి నాకింత నీకింత అని పంచుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది.
చదువు చదివి డబ్బులు అంత ఖర్చు పెట్టే కన్నా ఒక్క ప్లేస్మెంట్ కూడా రాకుండా చాలామంది ఫేస్ చేస్తున్నారు కదా.
Every year lot of students relieve అవుతున్నారు కదా సార్. వాళ్ళకి గవర్నమెంట్ సెక్టార్లో ఎలాగో జాబ్స్ ఉండట్లేదు. పోనీ ప్రైవేట్ సెక్టార్ పరంగా చూస్తే IT sector main రోల్లో ఉంది. IT sector వస్తే మేబీ యూజ్ అవుతుంది కదా అందరికీ.
అందరూ అన్ఎంప్లాయ్మెంట్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి టీసీఎస్ అనేది వస్తే జాబ్స్ అనేవి జనరేట్ అవుతాయని నా ఒపీనియన్ సార్.